ఈరోజు అతిపెద్ద పౌర్ణమి కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజున కార్తీక సోమవారం రోజు, అలాగే కార్తీక ఏకాదశి అమావాస్య రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా 365 ఒత్తులతో దీపారాధన అనేది చేస్తూ ఉంటారు. కానీ 365 ఒత్తులు వెలిగించేటప్పుడు తెలియక ఈ పొరపాట్లు కనుక చేసినట్లయితే మహాపాపం అయితే కలుగుతుంది. 99% మంది తెలియక ఈ పొరపాట్లు అయితే చేస్తూ ఉంటారు. ఈ పొరపాట్లు చేయకోకుండా 365 ఒత్తులను కనుక వెలిగించినట్లయితే సంపూర్ణ ఫలితం అయితే కలుగుతుంది. అలా కాకుండా పొరపాట్లు కనుక చేసినట్లయితే ఎలాంటి ఫలితము ఉండదు. మరి 365 ఒత్తుల దీపాలను ఎలా వెలిగించాలి, వెలిగించిన తరువాత ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. 365 ఒత్తుల దీపం కోసం 365 ఒత్తులు కూడా కొనడం కంటే కూడా మీరు విభూతిని అద్దుకుంటూ చేసుకున్నట్లయితే పత్తితో మీ చేత్తో చాలా మంచిదండి. మీరు చేసేటువంటి ఒత్తికి తెంచిన భాగము మరియు కొన ఉంటుంది కదా, కొనను పైకి ఉంచి తెంచినటువంటి భాగాన్ని కిందకి ఉంచి వెలిగించాల్సి ఉంటుందండి. అంతేకాని ఒత్తి తలకిందులుగా వెలిగిస్తే కూడా ఫలితం అయితే ఉండదండి. ఒకటికి రెండు సార్లు చూసుకొని జాగ్రత్తగా గమనించుకొని వెలిగించుకోవాలి. మీరు మీ ఇంట్లో కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఒత్తుల్ని 3 కట్టలుగా కట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకటి 120, 120, 125 ఇలా అనగా 120, 120, 120, 125 మొత్తం కలిపి 365 ఒత్తులండి. ఇలా మనం 3 కట్టలను కూడా కట్టి ఈ 3 కట్టలను కూడా ఒక్క కట్టగా చేసుకుని చేయాలండి. అలా 365 ఒత్తులను రెడీ చేసుకోవాలి. ఇంట్లో చేసుకోలేనటువంటి వారికి కొనుక్కోవటం తెచ్చుకునే తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు కదా. అలా కొని తెచ్చుకున్నా తప్పేం కాదండి. అయితే 365 ఒత్తులను వెలిగించేటువంటి గంట ముందు ఆవు నేతిలో నానబెట్టుకుంటే చాలా మంచిది. అవి మంచిగా బాగా మనకి యూస్ఫుల్ అవుతాయండి. తీసే ముందు లైట్గా ఆవుని పిండి తీయాలండి. 365 ఒత్తుల దీపాన్ని వెలిగించటం కోసం పూజ చేసేటువంటి సమయంలో అంటే మీ ఇంట్లో లేక దేవాలయంలో ఎక్కడ దీపాన్ని వెలిగించినట్లయితే అక్కడ ముందు అష్టదళ పద్మం ముగ్గు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ పద్మం పైన పసుపు, కుంకుమ, అక్షింతలతో అందంగా అలంకరించుకోండి. దానిపైన ఒక తమలపాకును పెట్టి ఆకులో పసుపు ముద్దను పెట్టి అంటే పసుపు వినాయకుడిని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా పసుపు గణపతి ముందున దీపాన్ని హారతితో లేక అగరబత్తులతోనూ వెలిగించుకోవాల్సి ఉంటుంది. ముందుగా పసుపు గణపతిని ఆవాహన చేసుకుని వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలతో చక్కగా పూజించుకోవాలండి.
ధూపం చూపించిన తర్వాత దీపాన్ని కూడా చూపించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత కర్పూర హారతిని ఇచ్చి మంత్రపుష్పాన్ని చెప్పుకొని అక్షింతలు పువ్వులు వినాయకుని పైన వేసుకుని ఆత్మ ప్రదక్షిణం చేసుకుని అక్షింతలను స్వామివారి పైన వేసి ఈ వినాయకుని దగ్గర ఉన్నటువంటి అక్షింతలను మన తలపైన వేసుకోవాలి. అదేవిధంగా కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. ఈ విధంగా ఈ వినాయకుని పూజ కనుక చేసిన తర్వాత 365 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. 365 ఒత్తుల దీపం మట్టి ప్రమిదలో లేక పిండి ప్రమిదలో దేనిలో అయినా సరే మనం పెట్టుకుని వెలిగించుకోవచ్చండి. ముందు మనం ప్రమిదలో 365 ఒత్తులు వేసి ప్రమిద కింద ఆకును కానీ లేక ఇంకొక ప్రమిదను కానీ పెట్టేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక కర్పూరపు బిళ్ళను 365 ఒత్తుల మీద పెట్టి అగరబత్తితో 365 ఒత్తులను వెలిగించుకోవాల్సి ఉంటుంది. ఇలా దీపాన్ని వెలిగించుకునేటువంటి సందర్భంలో హరహర మహాదేవ శంభో శంకర అని కానీ ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రాన్ని కానీ చెప్పుకొని స్వామి నామాన్ని చెప్పుకోవాలండి. ఇలా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించాలి. ఈ 365 ఒత్తుల దీపానికి ధూపం చూపించాలి. అయితే చాలామంది కూడా ఏంటంటే దీపం వెలిగించక ముందే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసేసి పువ్వులను పెట్టుకుంటూ ఉంటారు. కానీ అసలు అది అలా చేయకూడదండి. మనం దీపాన్ని పూజించాలి. జ్యోతి వెలిగితేనే దీపం అవుతుంది. కానీ జ్యోతిని వెలిగించుకోకుండా మనం ముందే పసుపు కుంకుమ పూలు సమర్పించేసామనుకోండి, వట్టి ప్రమిదకు పూజ చేసినట్టు అవుతుంది కదా. అందుకే మీరు ఎవరూ కూడా ఈ పొరపాటు అసలు చేయకండి. 365 ఒత్తులు వెలిగించక ముందే పసుపు కుంకుమ పువ్వులతో అలంకరణ చేసుకోకండి. 365 ఒత్తులు వెలిగించిన తరువాత మాత్రమే పసుపు కుంకుమ పువ్వులతో అలంకరణ అనేది చేయాలి. ఇలా 365 ఒత్తులు వెలిగించిన తర్వాత బెల్లం ముక్కను ఆ దీపానికి సమర్పించాలి. లేక చలిమిడి, వడపప్పు, పానకం ఇవన్నీ మీరు సిద్ధం చేసుకుంటే వాటిని కూడా పెట్టుకోవచ్చు. అలానే కొబ్బరికాయను కొట్టి నివేదన చేసుకోవాలి. చివరిగా కర్పూర హారతిని వెలిగించి ఒత్తులకు చూపించుకోవాలండి. ఈ ఒత్తులు వెలుగుతూ ఉన్నంతసేపు కూడా కార్తీక పురాణం చదువుకుంటూ ఉంటే చాలా మంచిది. లేదా ఓం నమ శివాయ అని చెప్పి పరమేశ్వరుని ధ్యానం అనేది చేసుకోవాలి. దీపం పెట్టిన తర్వాత 365 ఒత్తులు ఆహుతి అయ్యేంత వరకు కూడా అక్కడ ఉండాలి. అంతేకాని మధ్యలో వదిలేసేసి వెళ్ళిపోకూడదండి. అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయామనుకోండి, వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగేదాకా ఉండలేమని చెప్పి చాలామంది కూడా ఇంటిలో తులసికోట దగ్గర వెలిగించుకుంటూ ఉంటారు.
అలా ఇంటి దగ్గర కూడా 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. 365 ఒత్తులు ఆహుతి అయిన తర్వాత భస్మం పైన నీటిని చల్లుకొని ఆ బూడిదను తీసుకువెళ్ళి మొక్క మొదటిలో ఏదో ఒక మొక్క మొదట్లో వేయాలి. లేక నీటిలో కలిపి ఆ నీటిని ఏదైనా సరే ఒక చెట్టు మొదటిలో వేసుకోవాలండి. ఆ తర్వాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేసుకోవాలండి. ప్రమిదను, మిగిలిపోయినటువంటి అగరబత్తుల పుల్లలను, మిగిలిన వేస్ట్ అన్నిటిని కూడా డస్ట్బిన్లో వేసేస్తే మంచిది. అంతేకాని అక్కడే పెట్టేసేసి మనం అదంతా పాడు చేయటం ప్రాంగణం అనేది కరెక్ట్ కాదు కదా. అక్కడ పొరపాటున నూనె ఏవైనా ఒలికాయి అనుకోండి, అక్కడ కూడా శుభ్రం చేసుకోండి. లేకపోతే వేరే వాళ్ళు జారిపడిపోయే ప్రమాదం కూడా ఉంది కదా. ఇలా చేసామనుకోండి, దీనివలన మనకి ఫలితం అక్కడ కూడా శుభ్రం చేయడానికి ప్రయత్నించండి. వేరే వాళ్ళు పడిపోతారు కదా, అది మనకే మంచిది కాదు. ఈ విధంగా చేసి తిరిగి ఇంటికి వచ్చేయాలండి. అంతేకాని 365 ఒత్తులు ఆహుతి అయిన తరువాత అలా అక్కడే వదిలేసేసి వచ్చేసినట్లయితే పూర్తి ఫలితం అయితే మనకి రాదండి. వెలిగించేసి వచ్చేసేయద్దు, అది పూర్తిగా అయ్యే వరకు చూడండి. ఇలా చేస్తే పూర్తి ఫలితం దక్కదు. కాబట్టి ఈ పొరపాట్లు చేయకుండా 365 ఒత్తులు వెలిగించండి. చాలామంది కూడా 365 ఒత్తులు వెలిగించేసేసి దేవుని దర్శనం చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. వాటిని అక్కడే వదిలేస్తూ ఉంటారు కదా. అవి వెలుగుతూ ఉన్నాయో మధ్యలో ఎవరు కొండెక్కాయో లేకపోతే ఏమైందో కూడా మనకు తెలియదు. సో వాటిని వెలిగించేస్తే పని అయిపోతుంది అనుకుంటాం కదా. సో పొరపాటును కూడా అలా చేయొద్దు. అవి ఆహుతి అయ్యేంత వరకు కూడా అక్కడే ఉండి అక్కడ శుభ్రం చేసుకుని ఇంటికి వెళ్ళండి. ఇది పద్ధతి అండి. ఇంకొక విషయం ఏంటంటే 365 ఒత్తులు వెలిగించేటప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా చేతికి గాజులు అనేవి ఉండాలి. మట్టి గాజులు, బంగారు గాజులు, ఇలా ఏవో ఒకటి గాజులు అయితే మాత్రం వేసుకుని చేయాలండి. 365 ఒత్తులు మొండి చేతులతో అస్సలు చేయకూడదు. అలా మొండి చేతులతో కనుక దీపం పెట్టామనుకోండి, మహాపాపం అది మనకి. అలా మరి మీరు కనుక గుడికి 365 ఒత్తులు వెలిగించడానికి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ కొండెక్కుతున్న దీపాలు కనిపిస్తే ఆ దీపాలలో కొంత నూనెను పోసే ప్రయత్నం చేయండి. అలా చేసినా కూడా మీరు దీపారాధన చేసిన ఫలితం అయితే లభిస్తుంది. ఇంకొంతమంది గుడికి వెళ్ళినప్పుడు దీపం పెట్టడానికి అక్కడ ప్లేస్ లేదని చెప్పి వేరే వాళ్ళు పెట్టిన దీపాన్ని పక్కకు తోసేసి కొత్త దీపం అనేది పెడుతుంటారు. కానీ అసలు అలా చేయకండి, ఎందుకంటే అది తప్పు. ఉన్న దీపాన్ని ఆర్పేసి మీరు ఇంకొకటి పెడితే దానివల్ల మీకు పుణ్యం వస్తుందా? పుణ్యం కాక పాపం అయితే కలుగుతుంది. సో పీరియడ్స్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా 365 ఒత్తులు అసలు వెలిగించకండి. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అయితే 365 ఒత్తులు వెలిగించేటప్పుడు వేరే వారితో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెలిగించుకోవడం అనేది కూడా తప్పండి.
ఓం నమ శివాయ అని స్వామి నామస్మరణ చేసుకుంటూ లేక హరహర నమ శివాయ అని చెప్పి మన చెప్పుకుంటూ వెలిగించుకోవాలి. అంతేకాని పక్క వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఏకాగ్రత లేకోకుండా 365 ఒత్తులు కనుక మనం వెలిగిస్తే ఫలితం వస్తుందా? రాదు. 365 ఒత్తులు వెలిగించేటువంటి మహిళలు లేక పురుషులు కుంకుమ బొట్టును కానీ విభూతిని కానీ ధరించి వెలిగిస్తేనే పూర్తి ఫలితం లభిస్తుందండి. 365 ఒత్తులు వెలిగించేటప్పుడు పాటించాల్సిన నియమాలండి ఇవి. ఈ విధంగా 365 ఒత్తులను కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమిలు రోజులు, అమావాస్య రోజులు కూడా వెలిగించుకోవచ్చండి. ఎవరి వీలును బట్టి వాళ్ళు వారి యొక్క వెసులుబాటును బట్టి వారు ఈ పద్ధతిలో వెలిగించుకోవచ్చు. ఎలాంటి పొరపాట్లు చేయకోకుండా ఈ 365 ఒత్తులు వెలిగించినట్లయితే మీరు 365 రోజులు అంటే సంవత్సరం మొత్తం కూడా దీపం వెలిగించిన ఫలితం అయితే పొందుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching.